ED Delhi liquor కేసులో BRS MLC Kavitha regular బెయిల్పై స్పెషల్ కోర్టులో విచారణ జరగనుంది. ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ kavitha కోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో తన పాత్రకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవని పిటిషన్లో పేర్కొన్నారు. తనపై అక్రమంగా కేసు పెట్టారని చెప్పుకొచ్చారు. నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా చేసుకుని తనను లిక్కర్ కేసులో ఇరికించారని kavitha చెప్పారు. తన పాత్రకు సంబంధించి ఎలాంటి సాక్ష్యాలు లేవని పేర్కొన్నారు. మరోవైపు kavitha వాదనలను ఈడీ అధికారులు వ్యతిరేకిస్తున్నారు. kavitha liquor కేసులో కింగ్ పిన్ అని ఆప్ సౌత్ గ్రూప్నకు మధ్య kavitha దళారిగా వ్యవహరించారని ఈడీ అంటోంది. లిక్కర్ స్కామ్లో భాగంగా 100 కోట్ల ముడుపుల వ్యవహారంలో కవితదే కీలక పాత్ర అని చెబుతోంది. ఇండో స్పిరిట్ ద్వారా తిరిగి ముడుపులు kavitha వసూలు చేశారని అంటోంది. కిక్ బ్యాగ్స్ చేరవేతలో kavitha కీలకంగా ఉన్నారని, సాక్ష్యాలు దొరకకుండా kavitha తన ఫోన్లో డేటాను డిలీట్ చేశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు ఈడీ అధికారులు. అలాగే ఈడీ నోటీసులు ఇచ్చాక వాట్సాప్ డేటాను డిలీట్ చేశారన్నారు ఈడీ అధికారులు. డిజిటల్ ఆధారాలు లేకుండా ముందు జాగ్రత్త పడ్డారని చెప్పారు. kavitha చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. ఆమెకు నోటీసు ఇచ్చిన వెంటనే అరుణ్ పిల్లై తన వాంగ్మూలం ఉపసంహరించుకున్నారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అరుణ్ పిల్లైని బెదిరించి వాంగ్మూలం ఉపసంహరించుకునేలా చేశారని చెప్పారు. ఆమెకు బెయిల్ ఇస్తే సాక్షులకు ప్రభావితం చేయగలరని, సాక్ష్యాలను ధ్వంసం చేస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కవితకు బెయిల్ ఇవ్వకూడదని ఈడీ తన కౌంటర్ పిటిషన్లో కోర్టును కోరారు. ఇదిలా ఉంటే కవితకు మరోసారి చుక్కెదురైంది. లిక్కర్ స్కామ్ కేసులో కవితకు ఈ నెల 23వ తేదీ వరకు జ్యుడిషియల్ కస్టడీని విధించింది రౌస్ ఎవెన్యూ కోర్టు. దీంతో సిబిఐ అధికారులు ఆమెను తీహార్ జైలుకు తరలించారు. 3 రోజుల కస్టడీ ముగియడంతో నిన్న కవితను సిబిఐ అధికారులు ప్రత్యేక కోర్టులో సిబిఐ న్యాయమూర్తి కావేరీ బవేజా ముందు ప్రవేశపెట్టారు. ఆ సమయంలో సిబిఐ తన వాదనలు వినిపిస్తూ సాక్ష్యాలను kavitha ముందు పెట్టి విచారించామన్నారు. ఆమె విచారణకు సహకరించలేదని చెప్పింది. ఈ క్రమంలో కవితను విచారించేందుకు మరింత సమయం కావాలని కోరింది. అందుకోసం మరో 14 రోజులు కస్టడీ పొడిగించాలని సిబిఐ కోరగా కోర్టు మాత్రం 9 రోజుల కస్టడీకి అనుమతించింది. ఈ నేపథ్యంలో ఈ నెల 23వ తేదీ వరకు కవితకు కోర్టు కస్టడీని పొడిగించింది.
ఇదే సమయంలో కవితపై ప్రత్యేక కోర్టు జడ్జి కావేరి బవేజా ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు ఆవరణలో మీడియాతో మాట్లాడడంపై సీరియస్ అయ్యారు. జర్నలిస్టులు ప్రశ్నలు అడిగినా ఎలా మాట్లాడతారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకోసారి ఇలా మాట్లాడవద్దంటూ వార్నింగ్ ఇచ్చారు. అనంతరం కవిత బయటకు వస్తూ సిబిఐపై ఆరోపణలు చేశారు. ఇది సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ అని అన్నారు. 2 నెలల నుంచి అడిగిందే అడుగుతున్నారని, బయట బీజేపీ అడిగిందే లోపల సిబిఐ అడుగుతోందని చెప్పారు. ఇందులో కొత్తది ఏమీ లేదని తీవ్ర ఆరోపణలు చేశారు.
కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు 2 ఏళ్ల నుంచి. Nothing new. CBI custody కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడే.